ఎందుకు ఈరోజు సమావేశం పెట్టుకునడం జరిగింది అని అంటే, ఇది నేషనల్ హెరాల్డ్ అనే పత్రికని ఆనాడు, ఏనాడు భారతదేశానికి స్వతంత్రం రాని నాడు వ్యవస్థాపకులు ఎవరయ్యా అంటే జవహర్లాల్ నెహ్రూ. దీన్ని ఎవరు పెట్టినరా అంటే జవహర్లాల్ నెహ్రూ గారు పెట్టుకున్నటువంటి వ్యవస్థాపక పత్రిక సంబంధించినటువంటి భవనము, భవన సముదాయం అంతా కూడా మరి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన సొంత ఆస్తి అనుకోవాలి ఒక రకంగా. అయితే కొద్దిగా దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జరిగినటువంటి దాన్ని సొంతది నాదే, అది సొంతది నాదే. ఇప్పుడు నేనున్న ఇల్లు నేను ఉంటున్నా కాబట్టి నాదే. అట్లనే సొంతగా వ్యవస్థాపకుడు అని అంటే జవహర్లాల్ నెహ్రూ గారు. జవహర్లాల్ నెహ్రూ గారే కట్టించారు. కట్టించి దాన్ని వ్యవస్థాపకుడుగా దాన్ని నడిపిస్తున్న సందర్భంగా మరి ఆనాడు ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఒక అసోసియేషన్ ఏర్పడి మరి ఉండాలి అని చెప్పి అంటే దాన్ని కట్టించడం జరిగింది. ఎప్పుడు స్థాపించింది అంటే 9/9/1938 నాడు దీన్ని హెరాల్డ్ అనే ఇంగ్లీష్ పత్రిక స్థాపన చేయడం జరిగింది. మరి దానికి ఈరోజు మరి బీజేపీ నాయకులు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, మోడీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బందులకు గురి చేయాలి. ఇబ్బందులకు గురి చేస్తేనే రేపు కాంగ్రెస్ పార్టీ వీళ్ళ దగ్గర ఏం చేద్దామన్నా వీళ్ళు ఏం లేవు, అన్నీ కూడా కడిగిన ముత్యాలే. శ్రీమతి సోనియా గాంధీ కానీ, శ్రీ రాహుల్ గాంధీ గారు కానీ వాళ్ళేమో ఎక్కడేదో చేయాల్సినటువంటి అవసరం లేదు అని ఈ సందర్భంగా చెప్తాను. ఎందుకనంటే వాళ్ళని కావాలని దాన్ని ఏదో చేతులు మారినాయని అమ్ముకున్నారని రకరకాలుగా అది చేస్తూ వాళ్ళను A1గా ఒకరిని, A2గా ఒకరికి చిత్రీకరించి కాంగ్రెస్ పార్టీని బజార్ తీర్చాలే, ఇప్పుడు ఇదే మంచి తరుణం అని చెప్పి ఈడీ అని మరి దీంట్లో ఈడీని ప్రవేశింపజేసి దీన్ని రాజకీయం చేస్తున్న మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ భయం అవుతున్నది. ఎందుకు భయం అవుతున్నది అని అంటే, మొన్ననే ఇదే నెల 9వ తారీఖు నాడు, 8వ తారీఖు నాడు, 6వ తారీఖు నుండి 7, 8, 9 తారీఖు దాకా దాదాపుగా ప్లీనరీ సమావేశాలు, తర్వాత working party, Congress working committee తీర్మానాలు అన్నీ కూడా చేయడం జరిగింది. ఈ భారతదేశంలో అందరికీ అనుమానం ఉన్నటువంటిది ఏంటి అంటే ఈవీఎంలే. ఈవీఎంలను మేనేజ్ చేసుకొని మరి ఈరోజు ఇంటర్నేషనల్లో కూడా మీరు చూసే ఉంటారు. ఏది మన ఆమెను ఏమంటారు, అమెరికా ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి హెడ్ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగేటందుకు 100% ఆస్కారం ఉంది అని ఇంటెలిజెన్సీ అని నిఖచ్చితంగా చెప్తున్నది. నేను నాకున్నటువంటి నాకు ఎందుకంటే నేను కాంగ్రెస్ వాదిగా, కాంగ్రెస్ మనిషిగా నేను కూడా నాకు కూడా అనుమానం ఏంటిదంటే ఈవీఎంలను బాగా మేనేజ్ చేసుకొని ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ భారతదేశంలో రెండు పర్యాయాల కంటే ఎవరు కూడా ప్రధానులైన వాళ్ళు లేరు. ఈయన ప్రధాని మళ్ళీ మూడోసారి కావడం, భారతదేశంలో మరి ఉన్నటువంటి రాజకీయ శక్తులన్నింటినీ కూడా బెదిరించడం, ఏది ఇప్పుడున్నటువంటి ఈడీ కానీ ఇంకా రకరకాలైనటువంటి సంస్థల ద్వారా మొత్తం టోటల్గా బెదిరించి అన్ని పార్టీ నాయకులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేస్తూ రకరకాల ఇబ్బందులు పెడుతూ రకరకాల కేసులు పెడుతూ ఈరోజు ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశంలో ఉన్న నాయకులందరినీ కూడా ఇబ్బంది చేస్తారు. నేను కోరేది ఒకటే మీ ద్వారా, అది ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు వాళ్ళు ఎక్కడ కూడా తప్పు చేయలే, వాళ్ళు ఎవరిదో వాళ్ళ అది చేయలే. ఇప్పుడు ఉన్నటువంటి మోడీ గారికి కూడా తెలుసు, ఎందుకు తెలియదు? ఇప్పుడు అలహాబాద్ పోతే అలహాబాద్ అంతా కూడా వాళ్ళదే, మొత్తం అలహాబాద్ అనేది ఉన్నది కదనే, అంటే ఏది జవహర్లాల్ గారు పుట్టిన స్థలం, అదేవిధంగా వారి నాన్నగారు మోతీలాల్. మరి ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్లు అయితే పార్లమెంట్లో వాళ్ళకి మెజారిటీ ఉన్నది కాబట్టి బిల్లు పెట్టుకోవడం జరిగింది, బిల్లుని పాస్ చేయడం జరిగింది, బిల్లుని చట్టరూపం కూడా చేయడం జరిగింది. అంత అవసరం అంటారా? సెక్యులరిజం అనే పదానికి అర్థం లేకుండా చేస్తున్నది భారతీయ జనతా పార్టీ. అన్ని మతాల సారాంశం ఒకటే, అన్ని కులాల యొక్క మతాలు కులాలు అన్నింటినీ కూడా కలుపుకొని పోవాల్సినటువంటి బాధ్యత ఉన్నదని వాళ్ళే చెప్తూ మరి వేదికల మీద మరి అలా వక్ఫ్ బోర్డు మీద దాన్ని వేరే రకంగా వాళ్ళకున్నటువంటి హక్కులన్నింటినీ కూడా మరి హరిస్తూ చేసిన చట్టాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ప్లీనరీలలో రకరకాలైనటువంటి తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఆ తీర్మానాలన్నీ కూడా అమలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోద్దని తెలియజేస్తూ ఈ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.